మనందరికీ అంటే చాలా పెద్ద పెద్ద కలలుంటాయి గదండి. ఆకాశాన్ని అందుకోవాలి, ప్రపంచాన్ని మార్చేయాలి అనిపిస్తూ ఉంటుంది. కానీ చాలాసార్లు ఆ కలలకి మనకీ మధ్య అడ్డుగా నిలబడేది ఏవో పెద్ద పెద్ద సమస్యలు కాదు, మన లోపలే ఉండే ఒకే ఒక చిన్న సందేహం. సరిగ్గా అలాంటి ఓ సందేహాన్ని గెలిచిన ఒక కుర్రాడి కథే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఒక కుర్రాడు ఉండేవాడు. అతని కలలు ఎంత పెద్దవంటే అచ్చం ఆకాశమంత ఎత్తులో ఉండేవి. కాని పాపం అతన్ని ముందుకు ఒక్క అడుగు కూడా వేయనీయకుండా ఒకే ఒక్క సమస్య ఆపేసింది. విచిత్రమేంటంటే ఆ సమస్య బయట ప్రపంచంలో ఎక్కడా లేదు, తనలోనే ఉంది. మన కథలో హీరో పేరు చందు. తెలంగాణలో ఒక చిన్న పల్లెటూరు. కాని తెలివిలో మాత్రం ఎవ్వరికీ తక్కువ కాదు. అయినా కూడా తన సత్తా ఏంటో తనకే తెలీదు. తనమీద తనకే నమ్మకం లేదు. అదొక పెద్ద అంతర్మథనం అన్నమాట. చూడండి, చందు జీవితంలో రెండు పార్శ్వాలున్నాయి. ఒకవైపు ఒక గొప్ప ఇంజనీర్ అవ్వాలనే బలమైన కల, మరోవైపు తనమీద తనకే నమ్మకం లేదనే చేదు నిజం. పగలు కలలు కంటాడు, రాత్రి అయితే అవే కలల్ని చూసి భయపడతాడు. ఎంత విచిత్రం కదా, ఒక చిన్న సందేహం ఒక పెద్ద కలను ఎలా ఆపేస్తుందో. చందు తనలో తనే ఇలా అనుకుంటూ ఉండేవాడు. నేను చేయగలనా? ఛాన్సే లేదు. ఇదంతా నా వల్ల కాదు. నాకన్నా తెలివైన వాళ్లు చాలామందున్నారు. ఇది వాళ్ల పని. ఈ మాటలు వింటుంటేనే అర్థమవుతుంది ఆ భయం, ఆ సందేహం అతని మనసులో ఎంత బలంగా నాటుకుపోయాయో. అయితే కథ ఇక్కడితో ముగిసిపోలేదులెండి. కొన్నిసార్లు అంతే, మన జీవితాన్ని మార్చడానికి పెద్ద పెద్ద సంఘటనలు అవసరం లేదు. సరైన టైంలో ఒకే ఒక్క వ్యక్తి చెప్పే ఒక్క మాట చాలు. చందు జీవితంలో కూడా సరిగ్గా అలాంటి ఒక వ్యక్తి వచ్చారు. ఆ మార్పుకి కారణమెవరంటే ఆ ఊరికి వచ్చిన ఒక పెద్దాయన. ఆయన ఒక టీచర్. ఆయన ఊర్లో పిల్లలందరికీ స్ఫూర్తి నింపేందుకు కొన్ని మంచి మాటలు చెప్పడానికి వచ్చారు. కాని ఆయన చెప్పిన మాటలు అందరికన్నా ఎక్కువగా ఒక్కరి గుండెకు మాత్రం బలంగా తగిలాయి. ఆయనేవో పెద్ద పెద్ద ఉపన్యాసాలు ఇవ్వలేదు. చాలా సింపుల్గా ఒక చిన్న కాగితం తీసుకున్నారు. దాన్ని మెల్లిగా మడత పెట్టారు. అంతే, ఒక కాగితం విమానం తయారైంది. చూటానికి చాలా చిన్న పనిలా అనిపిస్తోంది కదా, కాని దాని వెనకే ఒక పెద్ద జీవిత సత్యం దాగుంది. అప్పుడు ఆ టీచర్ అన్నారు, మన కలలు ఆకాశమంత పెద్దగా ఉండొచ్చు, తప్పులేదు. కానీ ఆ కలను చేరుకోవడానికి మనం వేసే మొదటి అడుగు మాత్రం ఇదిగో ఈ చిన్న కాగితం విమానంలాంటిదే అయ్యుండాలి. ఆ ఒక్క మాట చందు మెదడులో ఒక కరెంట్ షాక్లా తగిలింది. ఒక్కసారిగా ఏదో వెలుగొచ్చినట్టయింది. అంతే, ఆ మాటలతో చందూలో ఏదో తెలియని శక్తి వచ్చింది. అప్పటిదాకా ఉన్న సందేహాలన్నీ పటాపంచలైపోయాయి. ఒక చిన్న ఆశ కిరణం కనిపించింది. ఇక ఆలోచిస్తూ కూర్చోవడం కాదు, పని మొదలుపెట్టాలి అని డిసైడ్ అయిపోయాడు.
ఆ రోజు రాత్రి చందు అద్దం ముందు నిల్చున్నాడు. తన కళ్లల్లోకి తానే సూటిగా చూసుకుని ఇలా అనుకున్నాడు. నేను ప్రయత్నిస్తాను. నామీద నాకే నమ్మకం లేకపోతే ఇంకెవరు నమ్ముతారు నన్ను? అది కేవలం మాట కాదు, తనమీద తను చేసుకున్న ఒక ప్రమాణం, ఒక బలమైన నిర్ణయం. సరే, మార్పు మొదలైంది. మరి ఎలా? ఏవో పెద్ద పెద్ద టార్గెట్లు పెట్టుకోలేదు. చాలా సింపుల్. రోజుకన్నా ఒక గంట ఎక్కువ చదవడం మొదలుపెట్టాడు. అంతే. కాన్ఫిడెన్స్ కోసం చిన్న చిన్న టెస్టులు రాసుకునేవాడు. అన్నిటికన్నా ముఖ్యంగా తప్పులు జరిగితే డిప్రెస్ అయిపోలేదు. వాటినుంచి ఏం నేర్చుకోవచ్చో చూశాడు. చూశారా, అడుగులు చాలా చిన్నవి, కాని వాటి వెనకున్న పట్టుదల మాత్రం చాలా పెద్దది. అలా రోజు వేసిన ఆ చిన్న చిన్న అడుగులే ఒక పెద్ద ప్రయాణానికి దారితీశాయి. సరిగ్గా ఒక సంవత్సరం పాటు చందు ఇలా కష్టపడ్డాడు. మరి దాని ఫలితం ఏమై ఉంటుందంటారు? నమ్మలేరు బహుశా. ఒక సంవత్సరం తరువాత జిల్లా మొత్తం మీద జరిగిన పరీక్షలో చందు ఫస్ట్ ర్యాంక్ సాధించాడు. ఒకప్పుడు నా వల్ల అవుతుందా అని తనను తానే ప్రశ్నించుకున్న అదే కుర్రాడు ఇప్పుడు అందరికన్నా ముందున్నాడు. ఆ టీచర్ మళ్ళీ వచ్చారు. చందు భుజం తట్టి నవ్వుతూ ఇలా అన్నారు. చూశావా చందు, మనం వేసే మొదటి అడుగు ఎప్పుడూ చిన్నదే, కాని అది మన జీవితాన్నే మార్చే శక్తి దానికి ఉంటుంది. ఇది జస్ట్ ఒక అభినందన కాదు, ఈ మొత్తం కథకి సారాంశం ఇదే. మరి ఈ కథ మనకి ఏం నేర్పిస్తోంది? నిజానికి ఇది ఒక్క చందు కథ మాత్రమే కాదు, ఇది మనలో చాలామంది కథ. దీనిలోంచి మనం తీసుకోవాల్సిన అసలైన పాయింటేంటో ఒక్కసారి చూద్దాం. మనం పెద్ద పెద్ద కలలు కనొచ్చు, అందులో తప్పేలేదు. కాని గుర్తుంచుకోవాల్సిందేంటంటే, ఏ కలకైనా సరే ప్రయాణం మొదలయ్యేది ఒకే ఒక చిన్న అడుగుతో. ఆ మొదటి అడుగు వెయ్యడానికి భయపడకూడదు. ఎప్పుడైతే ఆ భయాన్ని పక్కన పెట్టి ఆ ఫస్ట్ స్టెప్ వేస్తామో అప్పుడే విజయం వైపు ప్రయాణం మొదలవుతుంది. సరే, ఇప్పుడొక్క క్షణం మన గురించి మనం ఆలోచించుకుందాం. మన జీవితంలో మనం సాధించాలనుకుంటున్న ఆ పెద్ద కల ఏంటి? మరి దాన్ని చేరుకోవడానికి మనం ఈరోజు వేయబోయే ఆ మొట్టమొదటి చిన్న అడుగు ఏంటి?